హాయ్ హలో అండి, welcome back to our Naga devotional channel అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మంచి స్వీట్ అండి, 10 మినిట్స్లో అయిపోయే అమృతం లాంటి స్వీటు, నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్ తయారు చేసుకుంటున్నామండి, చూపిస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ స్వీట్కి పుట్నాల పప్పు అండి. మనకి ఎంత కావాలో అంత ఒక కప్పుతో కొలుచుకొని ఆ కప్పుతో తీసుకొని వేయించుకోవాలండి. దోరగా మాడకుండా దోరగా వేయించుకోవాలి. వేయించేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. బాగా చల్లారనిచ్చేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. మిక్సీలో వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒక గిన్నెలో మనం ఎంత పప్పు తీసుకున్నామో అంత బెల్లం తీసుకొని నీళ్లు పోసి, 1కి 2 నీళ్లు పోసి కరగబెట్టుకోవాలండి బెల్లాన్ని. నేను ఆర్గానిక్ బెల్లం వేసానండి, అందుకే కొంచెం డార్క్గా కనిపిస్తుంది. మీకు ఏది కావాలో అది వేసుకోండి. బాగా కరిగించేసి మనం గులాబ్ జామ్ చేసుకుంటాం కదండి జీరా, అంతే అలా చేసుకొని పక్కన పెట్టేసుకొని కరిగితే చాలు బెల్లం కొంచెం అట్లా ఒక్క తెల్లు వచ్చేసి కరిగిస్తే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాన్లో నెయ్యి వేసుకొని మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి పుట్నాల పప్పు, ఆ నెయ్యిలో పౌడర్ వేసేసి వేపుకోవాలండి. కొంచెం దోరగా మంచి వాసన వచ్చేంత వరకు దోరగా వేపుకోవాలి. దోరగా నెయ్యి వేసి దానిలో జీడిపప్పు, మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ నేతిలోని మనం తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ వేసి వేయించుకోవాలి. దోరగా మాడకుండా దోరగా వేయించి పెట్టుకోండి, వేయించండి. ఆ వేయించిన దానిలో మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదండి పాకం అది చల్లారి ఉంటుంది. అది ఈ వేగిన పౌడర్లో పోసేయాలండి. మనకి వడగట్టుకుంటే ఏమన్నా ఉంటే చెత్త రాళ్ళు మట్టి ఉంటే పోతాయి. వడగట్టేసుకొని నెట్తో దానిలోని పోసేసుకోవాలి. పోసుకొని ఇంక బాగా కలుపుతూ ఉండాలండి. నెయ్యి వేసుకోవాలి ఒక 2 స్పూన్లు. బాగా కలుపుతూ ఉంటే ముద్దగా వచ్చేస్తుందండి, తొందరగా వచ్చేస్తుందండి. ముద్దగా కలుపుతూ ఉండాలి, ముద్దగా వచ్చేస్తుంది. ముద్దగా అయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అవి ఇప్పుడైనా వేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము ఇది హల్వా లాగా అయినా పెట్టచ్చండి అందరికీ, లేదా చల్లారిన తర్వాత బిళ్ళల్లాగా కోసుకోవచ్చు. ఏదైనా బాగా వస్తాయి. బిళ్ళల్లా కోసుకో, చల్లారి ప్లేట్లో నెయ్యి రాసేసి ఆరబెట్టేసి ఆరిన తర్వాత బిళ్ళలు కోసుకుంటే షేప్స్ ఏ షేప్ కావాలంటే షేప్ బిళ్ళలు కోసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. సింపుల్ స్వీట్ అండి. ఒక్క 10 మినిట్స్లో ఎప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. గెస్ట్లు వచ్చినా పిల్లలు అడిగినా ఎవరికైనా స్వీట్ కావాలంటే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి, కామెంట్ చేయండి ఎలా ఉందో స్వీటు. ఇదండి ఈరోజు స్వీటు ఇలా తయారు చేశాను. మళ్ళా వచ్చి కొంచెం పొట్టుపప్పుతో గారెలు కూడా చేశానండి. మా పిల్లలు వస్తే ఈ రెండు స్నాక్గా చేసి పెట్టాను వాళ్ళకి. అందులో ఫ్రైడే కూడా అయింది. ఆ రోజు నైవేద్యం పెట్టేసి దేవుడికి రెండు ప్రిపేర్ చేశానండి. ఇలా మీరు కూడా ఇలా చేసుకుంటారని వీడియో చేశానండి. చాలా రుచిగా అమృతంలా ఉంటుందండి స్వీటు. ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో ఎలా ఉందో. చాలా బాగుంటుందండి. నెయ్యి బాగా వేసుకొని కావలసిన వరకు చేసుకుంటే చాలా బాగుంటుంది స్వీటు. మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి, ఆల్ టచ్ చేయండి. అప్పుడు ఆల్ నోటిఫికేషన్స్ ఏ వీడియో పెట్టినా మీకు కనపడుతుందండి పైన మెసేజెస్లో. ఇదండి, ఓకేనండి. ఓకే, బాయ్ బాయ్ అండి అందరికీ, బాయ్ అండి. Thank you all for watching.